అందరికీ నమస్కారం అండి. 60 ఫీట్ల రోడ్డు, నార్త్ ఫేస్ ఇల్లు అండి. ఈ ఇల్లు పేస్ వచ్చేసి మనకు నార్త్ ఫేసు. ఇల్లు స్క్వేర్ యార్డ్ వచ్చేసి 113 టోటల్. ఇది గేటు. మనకు గృహప్రవేశం ఇంకా ఇల్లు కాలేదండి. టోటల్ ఓనర్ గారు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించారు. ఇది వచ్చేసి పార్కింగు. చూడండి ఎంత బాగా నీట్గా కట్టించారో. టోటల్ మనకు ఇదే ఉంటుందండి. పెయింట్ కూడా మీకు హాల్లో కూడా చూడండి ఎంత నీట్గా వర్క్ చేయించారో. ఇల్లు వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్, బాత్రూమ్, కిచెన్, దేవుని రూమ్ ఉంటాయండి. మీకు హాల్ కూడా చూపిస్తున్నాను చూడండి. పైన కూడా ఇది ఒక బెడ్రూమ్ మనకు. ఇది వచ్చేసి కిచెన్. టోటల్ నీట్గా వర్క్ ఉంటాయండి, ఎలాంటివి కూడా ఉండదు మనకు. మంచి ఓనర్ అయితే దగ్గరుండి మనకు ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. చూడండి పైన కూడా ఎంత బాగుందో, నీట్గా వర్క్ చేయడం జరిగింది టోటల్. ఇది మనకు ఇక్కడ చూడండి, ఇది మెట్ల మనము పైన G+1 అండి ఇల్లు. పైకి చూపిస్తాను, మీరు చూడండి. ఈ మెట్ల దాటి ఇల్లు వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో ఉంది. మంచి ఇల్లు, ముంగట 60 ఫీట్ల రోడ్ ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో, బండ కూడా బాగుంది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ అండి ఇది. ఇక్కడ ఇంకో ఫ్లాట్ ఉంది, మనకు దాంతో సంబంధం లేదు. చూడండి మనకి ఇక్కడ వచ్చేసి నార్త్ ఫేస్లో మీకు 60 ఫీట్ల రోడ్ అని చెప్పాను కదా. చూడండి ఇక్కడ కూడా ఎంత నీట్గా వర్క్ చేయడం జరిగిందో చూడవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లోనే వస్తాయండి, ఎక్కువ ఏం లేదు. మనం మంచి నెగోషియబుల్ రేట్లో వస్తాయి. ఓనర్ గారు కూడా మనకు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఓనర్ గారి నెంబర్ కావాలన్నా నేను ఇస్తాను. చూడండి హాల్ G+1లో హాలు పైన ఫ్లోర్లో టోటల్ కింద ఎంత నీట్గా వర్క్ చేయడం ఉందో పైన కూడా అదే వర్క్ ఉంది. సేమ్ కిచెన్, ఇది కిచెన్ టోటల్ కిచెన్ వర్క్ కూడా నీట్గా చేయడం జరిగింది. ఓనర్ గారు వాళ్ళ మేడం ఇద్దరు కలిసి మనకు దగ్గర నుంచి ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మేడం గారు వాళ్ళ ఇష్టంతోనే ఈ వర్క్ చేయించారు. బెడ్రూమ్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ఇల్లు మేము చూపిస్తాము. 24/7 మేము అవైలబుల్లో ఉంటాము. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి.
చూసుకోవచ్చు మీరు. ఇల్లు కూడా మీకు చూపిస్తాము. ఇది ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. ఈ ఇల్లు ప్రైస్ కూడా నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. మేము గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ అమ్ముతున్నాము. షాద్ నగర్లో అపార్ట్మెంట్స్ అమ్ముతున్నాము. ఇండిపెండెంట్ హౌస్ కూడా అమ్ముతున్నాము. మీకు కావాలంటే మాత్రం మేము అవైలబుల్లో ఉంటాము. మీకు పైన కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకు పల్లెటూరి వాతావరణం ఉంటుందండి. ఇల్లు కూడా ఎలాంటి కాలుష్యం లేకుండా వరంగల్ హైవేకు నియర్లీ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇల్లు. ఇల్లు కూడా మీరు చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ వీడియోలో చూసిన దానికన్నా మీరు ఇంకా వచ్చి విజిట్ చేస్తే మాత్రం ఇల్లు సూపర్ ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏదన్నా మాకు కాల్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. పైన మెట్లు మీకు టాప్లో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. చూడండి, వర్క్ అయితే మాత్రం నీట్గా ఎలాంటి లేకుండా అంతా కంప్లీట్ అయిపోయింది. వచ్చి మీరు చూసుకోవచ్చు. టోటల్ టాప్లో కూడా చూడవచ్చు మీరు. ఆహ్లాదమైన వాతావరణంలో ఉంటుంది. నియర్లీ మీకు ప్రతి ఒక్క ఇల్లు ఇక్కడ దగ్గరనే ఉంటుంది. ప్రతి ఒక్కటి ఘట్కేసర్ దగ్గరనే ఉంటుంది. ఇక్కడ బీబీ నగర్ దగ్గర ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది. కాబట్టి మా వీడియోని చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటే కొట్టండి.